సంస్కృత భాషాధ్యయన అధ్యాపనంలోనే భారతదేశంలోనే సుప్రసిద్ధమైన Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయ నాలుగవ దీక్షాంత సమారోహం అత్యంత వైభవోపేతంగా జరిగింది. గురువారం ఉదయం Tirupati మహతీ ఆడిటోరియంలో జరిగిన ఈ కాన్వొకేషన్ కార్యక్రమానికి విశ్వవిద్యాలయ కులాధిపతి పద్మభూషణ్ విశ్రాంత ఐఏఎస్ అధికారి ఎన్ గోపాలస్వామి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా Tirupati రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం పూర్వ కులాధిపతి ఆర్థికవేత్త సంస్కృత విద్వాంసులు పద్మశ్రీ డాక్టర్ విఆర్ పంచముఖి ఆన్లైన్లో విచ్చేశారు. విశ్వవిద్యాలయం కులపతి professor GSR Krishnamurthy, registrar K Venkatanarayanarao, academic dean professor Rajanikanth Shukla, విశ్వవిద్యాలయ పరీక్షా నియంత్రకులు డాక్టర్ కంభంపాటి సాంబశివమూర్తి, అలాగే ఈసీ మెంబర్లు, ఏసీ మెంబర్లు మరియు విశ్వవిద్యాలయ అధికారులు పాల్గొన్నారు. ఈ నాలుగవ స్నాతకోత్సవం వైదిక మంగళాచరణంతో ప్రారంభించారు. Vice chancellor professor GSR Krishnamurthy స్వాగతోపన్యాసం చేశారు. అనంతరం విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ GSR Krishnamurthy ముఖ్య అతిథులు మరియు సభాధ్యక్షులకు స్వాగతం పలికి విశ్వవిద్యాలయం స్థితిగతులు, గత సంవత్సర కాలంలో చేసిన ప్రగతిని వివరించారు. స్నాతకోత్సవానికి విచ్చేసిన విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఈ స్నాతకోత్సవం సందర్భంగా 75 మంది విద్యార్థులకు విద్యావారధి PhD పట్టాలను, ఆచార్య, MA, MSc, BA, BSc, MSc yoga therapy certificate మరియు డిప్లొమా ప్రమాణపత్రాలను విద్యార్థులు అందుకున్నారు. మొత్తం ఈ సంవత్సరంలో వివిధ కోర్సుల్లో అర్హత పొందిన 565 మంది విద్యార్థులు పట్టభద్రులయ్యారని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం ముఖ్య అతిథి పూర్వ కులాధిపతి పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ విఆర్ పంచముఖి మాట్లాడుతూ జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం దినదినాభివృద్ధి పొందుతూ అగ్రగామిగా ముందుకు వెళ్లడం ఎంతో హర్షించదగ్గ పరిణామమని అన్నారు. ఈ విశ్వవిద్యాలయం సంస్కృత భాష సంరక్షణకు మూల కేంద్రమని వర్ణించారు. ప్రాచీన సంస్కృత భాషను సంరక్షిస్తూ ఆధునిక వైజ్ఞానిక తత్వాలను అనుసంధానిస్తూ భారతీయ జ్ఞాన పరంపరను భావి భారతావనికి అందిస్తున్న ఉత్తమ సంస్కృత క్షేత్రం Tirupati లోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయమని కీర్తించారు. ఇవాళ ఈ స్నాతకోత్సవంలో వివిధ డిగ్రీ పట్టాలు తీసుకుంటున్న విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఇటువంటి సంస్థకు కులాధిపతిగా పనిచేసే భాగ్యం భగవంతుడు తనకు అనుగ్రహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అనంతరం సభాధ్యక్షులు విశ్వవిద్యాలయం ఛాన్సలర్ నీలామంగళం గోపాలస్వామి మొట్టమొదటిగా దీక్షాంత సమారోహాన్ని ప్రారంభిస్తున్నానని ఉద్ఘోషణ చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం దినదినాభివృద్ధి పొందడం అత్యంత ఆనందించదగ్గ విషయమని తెలిపారు. విశ్వవిద్యాలయ ప్రగతి, వివిధ కార్యక్రమాలు, చేస్తున్న అభివృద్ధి విశేషాలు, భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలు ఈ దీక్షాంత సమారోహం ద్వారా అందరికీ తెలియజేయబడతాయని వివరించారు. అదేవిధంగా రాబోయే కాలంలో కృత్రిమ మేధను సంస్కృత భాషతో అనుసంధానం చేసే విషయాలపై విశేష పరిశోధనలు చేస్తామని తెలియజేశారు. ఈ స్నాతకోత్సవం సందర్భంగా 75 మంది విద్యార్థులు విద్యావారధి PhD పట్టాలను, ఆచార్య, MA, MSc, BA, BSc, MSc yoga therapy certificate మరియు డిప్లొమా ప్రమాణ పత్రాలను విద్యార్థులు అందుకోనున్నారు.
మొత్తం ఈ సంవత్సరంలో వివిధ కోర్సుల్లో అర్హత పొందిన 565 మంది విద్యార్థులు పట్టభద్రులయ్యారని హర్షం వ్యక్తం చేశారు. దీక్షాంత సమారోహంలో రామానుజ ప్రాజెక్టు ఆధ్వర్యంలో సురపురం శ్రీనివాసార్య రచించిన సిద్ధాంత చింతామణి గ్రంథాన్ని ప్రొఫెసర్ కెఏ దేవనాథన్ చే సంపాదించడం జరిగింది. అనంతరం రీసెర్చ్ అండ్ పబ్లికేషన్స్ విభాగం ద్వారా మహస్విని పత్రికను విభాగాధ్యక్షులు ప్రొఫెసర్ శివరామ భట్ చే సంపాదించారు. అనంతరం జ్యోతిష విభాగం ద్వారా వేద వేదాంగ డీన్ మరియు విభాగాధ్యక్షులు ప్రొఫెసర్ కృష్ణేశ్వర్ ఝా ఆధ్వర్యంలో నిర్మాణం చేయడం జరిగింది. అనంతరం విశ్వవిద్యాలయ న్యూస్ లెటర్ సేముషి doctor Somanatha Das research and publications ఆధ్వర్యంలో సంపాదించడం జరిగింది. విశ్వవిద్యాలయంలో వివిధ కోర్సుల్లో ప్రథమ స్థానం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథులచే బంగారు పతకాలు అందించారు. అందులో ప్రాక్శాస్త్రిలో ప్రథమ స్థానంలో నిలిచి బంగారు పతకం సాధించిన కుమారి లక్ష్మీ ప్రసన్న అందుకున్నారు. శాస్త్రి డిగ్రీ లెవెల్లో ఓవరాల్ టాపర్గా కుమారి వై జానకి బంగారు పతకం అందుకున్నారు. ఆచార్య పీజీ లెవెల్లో ఓవరాల్ టాపర్గా అమిత విక్రమ్ కేఎస్ నిలిచి బంగారు పతకాలను కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల డీన్స్, విభాగాధ్యక్షులు, అధ్యాపకులు, విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్లు, ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Tell about this convocation, sir.
Convocation total.
The convocation is always a very important event in the university. It is not only the number of people who pass out, but the quality of people who pass out. So that way our university is very fortunate that our quality is so very good. It's very good. It can improve, of course. People from all over India come and join this university. That is a तो इसलिए क्वालिटी इतनी अच्छी है कि <clears throat> न केवल इधर के लोग जो हैं, यानी कि साउथ इंडियन लोग जो हैं, नहीं, मगर बाहर से भी, यानी कि अन्य राज्यों से भी छात्र इधर आते हैं। तो ये हमारे लिए गौरव की बात है। तो अभी बहुत सारे विषयों पर प्रोग्रेस हो रहा है, खास करके आर्टिफिशियल इंटेलिजेंस, इसके बारे में भी यूनिवर्सिटी कुछ काम करने वाली है। तो मैं आशा करता हूँ कि यूनिवर्सिटी उस कार्य में भी संस्कृत और उसको उसके उपयोग से आर्टिफिशियल इंटेलिजेंस के लिए जो भी काम कर सकते हैं वो काम करने के लिए विश्वविद्यालय के सब बीसी से और सभी आचार्य सब जो हैं कटिबद्ध हैं। तो मैं मानता हूँ वर्ष दो वर्ष के अंदर ही कुछ अच्छे परिणाम निकलेंगे। धन्यवाद।
దీక్షాంత సమారోహం ఒక పెద్ద పండుగలా మేము నిర్వహించుకుంటాం. ఈ విషయం మనందరికీ తెలుసున్నదే. మా కులాధిపతుల యొక్క మార్గనిర్దేశంలో మేము ఎన్నో కొత్త కొత్త విషయాలు, సబ్జెక్ట్స్ అవన్నీ కూడా డిజైన్ చేద్దామని చెప్పేసి ఒక 3 నెలలకు ఒకసారి వారి ఆదేశాన్నిలో మీటింగ్ జరుగుతుంది. ఇప్పుడు వారు చెప్పినట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్కృతం అంటే SAI అటువంటి ఒక విషయాన్ని, ఒక పాఠ్యాంశాన్ని మేము డిజైన్ చేస్తాం. ఇది అన్ని ఐఐటి, ఐఐఎం అటువంటి సంస్థల్లో కూడా ఇది మంచి బాగా ఉండాలి NLP లాగా అని మేము భావిస్తున్నాం. ఇక ఈ సంవత్సరం 75 మంది పిహెచ్డీలు ఇచ్చాం. అందరూ కూడా మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. ప్లేస్మెంట్ కూడా చాలా బాగా వచ్చింది ఈ సంవత్సరంలో. అలాగే గోల్డ్ మెడల్స్ కూడా మంచి పెద్ద పెద్ద వాళ్ళకి మేము ఇచ్చాం. చాలా గొప్పగా ఇచ్చిన వారికి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా మీ సహాయ సహకారాలు కూడా చాలా బాగా అందే. అంచేత ఇదే అనువర్తిస్తూ మా పాఠ్యాంశాలను కూడా ప్రచారం చేస్తారని భావిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు సమర్పిస్తున్నాం.